రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తున్నారు మేకపాటి విక్రమ్ రెడ్డి ఘాటు విమర్శలు. నెల్లూరు జిల్లాతో పాటు రాష్ట్రం మొత్తం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆత్మకూరు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. నెల్లూరు నగరంలోని వైసీపీ జిల్లా కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ కాకాని గోవర్ధన్ రెడ్డిపై అన్యాయంగా కేసులు బనాయించి ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కొన్ని పత్రికలు కోర్టుల కన్నా స్పీడ్గా తీర్పులు ఇస్తున్నాయని, అర్థం పర్థం లేకుండా మొదటి పేజీలలో తప్పుడు రాతలు రాస్తున్నారని విక్రమ్ రెడ్డి అన్నారు. కోర్టు దగ్గర లేని సాక్ష్యాలు కొన్ని మీడియాల వద్ద ఉన్నాయని ఎద్దేవా చేశారు. సూపర్ సిక్స్ పథకాలు ఎలాగూ అమలు చేయలేదు కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్ ఉపయోగిస్తున్నారని విక్రమ్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక బహిరంగ సభలో వైసీపీ కార్యకర్తలకు మేలు చేస్తే పాముకు పాలు పోసినట్లే అనటం సీఎం స్థాయికి తగునా అని ప్రశ్నించారు. అంటే వైసీపీకి ఓట్లు వేసిన నలభై శాతం మందికి ప్రభుత్వ సంక్షేమాలు ఎవ్వరా అని విక్రమ్ రెడ్డి సూటిగా ప్రశ్నించారు.
అందరికీ నమస్కారం. గత పది పదిహేను రోజుల నుంచి నెల్లూరులో మీరు హడావిడి మన కాకాని గారి మీద తప్పుడు కేసులు కానీ, ఆరోపణలు కానీ, ఆయన్ని హెరాస్మెంట్ చేయడం కానీ అందరూ మీరు గమనించారు. ఇల్లీగల్ మైనింగ్ అని ఒక కేసు దాఖలు చేసి ఆయన వెంటబడి ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం డిపార్ట్మెంట్లన్నీ. దాంతోపాటు నిన్న మీరు ఈనాడు పేపర్ చూస్తే పూర్తిగా ఫ్రంట్ పేజీలోనే కాకాని గారి గురించి ఒక పెద్ద ఆర్టికల్ రాస్తూ ఆయన ఒక దోషి అని చెప్పేసి కూడా అందరికీ చాలా చాలా కేసుల గురించి మాట్లాడుతూ చెప్పారు. అదే ఈనాడు పేపర్లో మళ్ళీ ఈరోజు గమనిస్తే కోర్టు ఏం తీర్పిచ్చారంటే దర్యాప్తు కొనసాగుతుంది, వాస్తవాలు వాస్తవాల మీద స్పష్టత లేదు, పూర్తి స్థాయి ఆధారాలు మా ముందు లేవు అని చెప్పి కూడా న్యాయస్థానం చెప్పడం జరిగింది.
ఈనాడు పేపర్లో మాత్రం ప్రకటిస్తూ దోషిగా చెప్పడం జరుగుతుంది. కోర్టులో మాత్రం మా ముందు ఇంకా పూర్తిగా ఆధారం లేవని చెప్పడం జరుగుతుంది. అదే ఈనాడు పేపర్లోనే రాశారు. ఈరోజు పేపర్ చదివితే ఈ డీటెయిల్స్ అన్ని రాసుకుని చెప్తారు. అంటే మీ దగ్గర ఉండే ఆధారాలు కోర్టు ముందు ఎందుకు హాజరు చేయలేదు? మీరు మాత్రం దోషిగా చెప్తా ఉన్నారు. న్యాయస్థానం కూడా మా మా ముందు ఆధారాలు పూర్తిగా లేవని చెప్పడం జరుగుతూ ఉంది. అంటే ఈ యొక్క కుట్రగా చూస్తా భావించవచ్చు. మొదటి ఆరోపణ చేయడం, మళ్ళీ పత్రికల ద్వారా కేసులు ప్రకటించడం, మళ్ళీ కేసులు పెట్టి వాళ్ళంటన రీసెంట్గా మన పోసాని గారి లాగా మొత్తం తిప్పడం జరుగుతూ ఉంది, ఒక పోలీస్ స్టేషన్ నుంచి ఇంకో దగ్గరికి. ఈ విధంగా ఎవరైనా కానీ గట్టిగా మాట్లాడితే, ఎవరైనా కానీ ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారంగా ఏం అమలు కావట్లేదని చెప్పి పెద్దగా మాట్లాడితే, ఏమైనా తప్పుడు జరుగుతుందని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉంటే కొంచెం వాయిస్ ఇచ్చినా కానీ వాళ్ళ మీద ఇమీడియట్గా కేసులు వేయడం జరుగుతూ ఉంది. ఎందుకు హెరాస్మెంట్ అంటే ఆయన పాస్పోర్ట్ అడిగితే హ్యాండ్ ఓవర్ చేస్తారు, మీకు ఇంట్లో ఉండమంటే ఉంటాడు. ఇవన్నీ కాకుండా ఇక్కడికి రాండి అక్కడికి రాని చెప్పి హెరాస్మెంట్ చేయడం మంచిది కాదని చెప్పేసి ప్రభుత్వం తెలియపరుస్తున్నాం. ఎక్కడ కావాలన్నా కానీ కాకాని గారు ఈ కేసుకి ఏం మద్దతు చేయాలన్నా కానీ ముందు ఇచ్చారు కూడా పేపర్ మీదతో పాటు అప్పుడు జరిగిన రిపోర్ట్లు కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మెయిన్గా ఈ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన హామీలు అంటే గెలవాలని చెప్పి రకరకాల హామీలు ఇచ్చుకుంటూ వచ్చారు. ఆ హామీలన్నీ అమలు చేయలేక ఈరోజు అటెన్షన్ డైవర్ట్ చేయాలని చెప్పేసి తప్పుడు కేసులు పెట్టడం, దాన్ని సెన్సేషనైజ్ చేయడం, పెద్ద పెద్ద నాయకుల మీద, పాత మంత్రుల మీద కూడా ఈ విధంగా ఆరోపణలు చేసి ముందు పేపర్లో అంతా కేసు డీటెయిల్స్ ఇవ్వడం, ఆ అటెన్షన్ డైవర్ట్ చేయడానికని నేను భావిస్తున్నాను. అంటే గొప్పగా ప్రకటిస్తున్నారు కదా ఈ రెడ్ బుక్ రాజ్యం అని చెప్పేసి. ఈ రెడ్ బుక్ రాజ్యంలో ఇది ఒక భాగంగా మనం అనుకోవచ్చు.
అదే కాకుండా సీఎం గారు కూడా ఒకరోజు నోరు జారేదో తెలియదు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ కార్యకర్తలు కానీ ఓటేసిన వాళ్ళకి ఎవరు కూడా ఏ విధంగా సహాయం జరగకూడదు అని అని చెప్పేసి పబ్లిక్ ఫోరంలో చెప్పారు. అంటే ఒక పబ్లిక్ ఫోరంలోనే ఈ విధంగా ప్రకటిస్తే లోపల అసలు వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఎవరైనా కానీ ఇబ్బంది పెట్టాలనే కదా. అది ఆ కారణం వల్ల ఈరోజు కాకాని గారి మీద ఈ కేసులు, ఈ హరాస్మెంట్ అంతా జరుగుతుందని భావించవచ్చు కదా. అంటే ఇదంతా ఒక ప్లాన్గా చేసి మిగతా కార్యక్రమాలు మర్చిపోయి ఈ రెడ్ బుక్ రాజ్యంగా ఎక్కువగా మన లీడర్స్ అన్ని హరాస్మెంట్ చేయాలని చెప్పేసి ప్రయత్నిస్తారని చెప్పి మేము ప్రశ్నించాలి. వైఎస్ఆర్సీపీకి నలభై శాతం వచ్చింది, నలభై శాతం ఓటేశారు. అంటే ఇప్పుడు నలభై శాతం ఏ విధంగా ప్రభుత్వం దగ్గర నుంచి లబ్ధి పొందకూడదా మీ అభిప్రాయం? ఏ వెల్ఫేర్ కూడా వీళ్ళకి రాకూడదా? ఏ విధంగా గవర్నమెంట్ సపోర్ట్ రాకూడదా? గ్రామాల్లో ఏం జరిగినా కానీ పోలీసులు వీళ్ళు సపోర్ట్ చేయకూడదా? ఇదే ఇప్పుడు మధ్య నడిచే రాజ్యం అని చెప్పి మేమందరం ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ఇంత పెద్ద లీడర్ మాజీ మాజీ మంత్రి గారు, జిల్లా అధ్యక్షుడు, ఇంత ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎందుకంటే మీ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి, ప్రతిరోజు ప్రెస్లో కనపడుతూ మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు కాబట్టి, మీరు చేసే లోపాలు బయట పెడుతున్నారు కాబట్టి. నిన్న ముఖ్యమంత్రి గారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి రెవెన్యూ లాస్ తగ్గించాలని చెప్పి ప్రకటన చేశారు. నిజంగా ఉంటే మన నెల్లూరులో పది ఈ పది నెలల్లో రెవెన్యూ లాస్ వెయ్యి కోట్ల కన్నా ఎక్కువ జరిగింది. ఇసుక కానీ, మట్టి కానీ, సిలికా కానీ అవన్నీ ఒకసారి గమనిస్తే మీరేమనుకుంటున్నారో ఆ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఇక్కడ పెడితే ఈ పది నెలలు ఎంత దోపిడీ జరిగింది అనేది మీది బయట బయటపడుతుంది. ఇవన్నీ బయట పెడుతున్నారని చెప్పేసి ఈరోజు కాకాని గారి మీద పెద్ద ఎత్తున పోలీసు కానీ, మిగతా డిపార్ట్మెంట్లు కానీ, మైనింగ్ కానీ వీళ్ళందరూ ఎంటపడుతున్నారు. మర్చిపోతున్నారు ఏంటంటే గత నలభై సంవత్సరాల నుంచి, అంటే టీడీపీ ఎనభై రెండు నుంచి ఉంది కాబట్టి అప్పటి నుంచి లెక్కేస్తే ఇరవై సంవత్సరాలు టీడీపీ పరిపాలించింది, ఇంకో ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ కానీ వైఎస్ఆర్సీపీ పరిపాలించింది.
ఎవరు శాశ్వతం కాదు, ఎవరు కంటిన్యూస్గా పరిపాలించలేదు. అంతగా ఎందుకండి, మొన్న శ్రీలంక చూసుకోండి, రెండు వేల పంతొమ్మిదిలో దిస్సనాయక్ అని చెప్పేసి మూడు పర్సెంట్ వచ్చింది ఆయనకి ప్రెసిడెంట్గా కన్ కంటెస్ట్ చేస్తే. అదే దిస్సనాయక్ గారు ఐదు సంవత్సరాల తర్వాత ఈరోజు ప్రెసిడెంట్గా కూర్చున్నారు, నలభై ఐదు పర్సెంట్ శాతం ఓటు శాతంతో. ప్రజలనేది ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. మీరు చేసేది ఎక్కడా అవపడకుండా పోదు అని చెప్పేసి మళ్ళీ గుర్తు చేస్తుంది. ఇవన్నీ కాకుండా ఉగాది రోజు మళ్ళీ పీ ఫోర్ అని చెప్పి ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చారు. పేదరికం తగ్గియాలని చెప్పేసి ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చారు. కానీ మీరు ఒకసారి ప్రతి గ్రామానికి రండి, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని చెప్పి పెడుతూ ఈరోజు జరిగేది ఏంటంటే ప్రతి గ్రామంలో పగ, పంతం, పోరాటం, గ్రూపు రాజకీయాలు తీసుకొచ్చి, కక్ష రాజకీయాలు తీసుకొచ్చేసి గ్రూపులుగా తయారు చేసి ప్రతి గ్రామంలో విభేదం తీసుకొచ్చేటట్టు ప్రయత్నం చేశారు. అదే జరిగేది ఇప్పుడు. ఒక సైడ్ ఒక సైడ్ ఏమో నలభై శాతం మీకేం రాదు అని చెప్తా ఉన్నారు, ఇంకో సైడ్ వచ్చి పీ ఫోర్ అంటున్నారు. ఏది అర్థం? ఒక్కటి దానికి కూడా కనెక్షన్ కూడా లేకుండా పోయింది. అంటే ఈ గత పది నెలల్లో వీళ్ళ పరిపాలన అంతా చూస్తే వైఎస్ఆర్సీపీ ఉండకూడదు, ఎవరైనా మాట్లాడితే కొట్టండి, కేసులు పెట్టండి, సోషల్ మీడియాలో ఏమైనా రాస్తే వాళ్ళని కూడా తీసుకోపోండి, రాత్రి రాత్రి లేపేయండి, భయం పెట్టండి. మీకు ఒకటే గుర్తు గుర్తుపెట్టుకోవాలి, నలభై శాతం ఆ రోజు మీరు పెట్టిన ఆశ ఎంతున్నా కానీ ఎంత భయపెట్టినా కానీ ఇంకా నలభై శాతం అయితే నమ్మి వైఎస్ఆర్సీపీ నమ్మి ఓటేశారు. ఈ నలభై యాభై దగ్గర పోవడానికి పెద్ద టైం కూడా పట్టదు. మీరు దయచేసి మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి, పరిపాలన సరిగ్గా చేయండి. గతంలో ఒక ముప్పై సంవత్సరాల ముందర నాన్నగారు అప్పుడు ఉదయ్ గారు ఎం ఉదయగిరి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి గారు ఎన్టీ రామారావు గారు వచ్చారు. ఆయన తెలుగుదేశంలో ఉన్నారు అప్పుడు ముఖ్యమంత్రిగా, నాన్నగారు కాంగ్రెస్లో ఉన్నారు. అయినా కానీ ఉదయగిరికి వచ్చి ఆ ప్రాంతాన్ని చూసి అవసరాలు ఏమున్నా కానీ అర్జీ ఇస్తే స్టేజ్ మీదే అనౌన్స్మెంట్ చేసి పోయారు. అది గొప్పతనం. అది లోకేష్ గారు నేర్చుకోమని చెప్పి మీ గమనించమని చెప్తున్నా. పోరాటం ఎలక్షన్ దాకా అయిపోయిన తర్వాత పరిపాలన చేయమని చెప్పి కోరుకుంటున్నాను.